హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి. ఈరోజు మీకు ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి, ఒక కాలేజ్ గురించి, మీ ఫారెన్ డ్రీమ్స్ని అంటే మీ డాలర్ డ్రీమ్స్ని నెరవేర్చుకోవాలంటే మీకు ఈజీ పాత్ ఒకటి సలహా మీకు చెప్పబోతున్నా. ఎక్కడ చదివితే మీరు ఈజీగా యుఎస్కి వెళ్ళి చదవచ్చు అన్నది మీకు పేరెంట్స్కైనా పిల్లలకైనా చాలామందికి తెలియదు. చాలామంది ఇది దీని గురించి ఏంటంటే ఒక వీడియో, చిన్న వీడియో తీస్తున్నా. ఇప్పుడు నేను డిస్కస్ చేయబోయేది అంటే ఎస్ఆర్ఐఐటి. ఎస్ఆర్ఐఐటి అనే కాలేజ్ గురించి మీకు చెప్పబోతున్నా. ఎస్ఆర్ఐఐటి అంటే SR International Institute of Technology. ఇది మన రాంపల్లి విలేజ్ నియర్ ఘట్కేసర్. ఘట్కేసర్ అంటేనే engineering కాలేజ్కి హబ్. ఎన్నో engineering కాలేజెస్ ఉన్నాయి. శ్రీనిధి, ఏఎస్ engineering కాలేజ్, అనురాగ్ యూనివర్సిటీ, ఇలాంటి చాలా యూనివర్సిటీస్ ఉన్నాయి. ఈ హబ్లో ఒక అద్భుతమైన కాలేజ్ ఏంటంటే ఎస్ఆర్ఐఐటి. దీంట్లో ఏంటంటే లిమిటెడ్ సీట్స్, ఓన్లీ 280 సీట్స్ మాత్రమే ఉంటుంది. ఇది ఎస్ఆర్ బ్రాండ్ వాళ్ళది, ఎస్ఆర్ యూనివర్సిటీ వాళ్ళ కాలేజ్ ఇది. ఈ ఎస్ఆర్ దీంట్లో ఏంటంటే స్పెషాలిటీ ఏంటంటే మనం 3 ఇయర్స్ ఇండియాలో engineering చేయొచ్చు, 1 ఇయర్ వచ్చేసి ఫారెన్కి వెళ్ళి ఫారెన్ యూనివర్సిటీలో చదవచ్చు. Without GRE or TOEFL or A exams అవసరం లేకుండా డైరెక్ట్ వెళ్ళొచ్చు. ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఫారెన్లో చదువుకోవాలి, యూఎస్లో ఎంఎస్ చేయాలి, బిఎస్ చేయాలి అనుకున్న వారికి ఏంటంటే 3 ఇయర్స్ ఇండియాలో, 1 ఇయర్ వచ్చేసి యూఎస్ యూనివర్సిటీలో. సో దీనివల్ల ఏమవుతుందంటే అక్కడ యూనివర్సిటీ నుంచి బిఎస్ డిగ్రీ వస్తుంది. అంటే ఎంఎస్ వచ్చినట్టుగా బిఎస్ డిగ్రీ వచ్చినప్పుడు బిఎస్ వాళ్ళ when compare to MS students, BS స్టూడెంట్స్కి జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువగా ఉంటాయి. దీంట్లో ఏమవుతుందంటే ఇక్కడ వీళ్ళు 3 ఇయర్స్ చదివేది కూడా మొత్తం ఫారెన్ సిలబసే ఉంటుంది, అంటే యుఎస్ సిలబసే ఉంటుంది, మోడర్న్ సిలబస్ ఉంటుంది, ఇండస్ట్రీ స్టాండర్డ్స్కి తగ్గట్టు వాళ్ళ కరికులం ఉంటుంది. ఇది జేఎన్టీయూ అప్లైడ్ కాలేజ్, కానీ ఎక్కడ కూడా మీకు ఇది కౌన్సిలింగ్లో అవపడదు. ఇది ఇంకోటి AICTE approved college, AICTE approved ఉంది, జేఎన్టీయూ ఉంది. మనం ఇవాళ చాలామంది కొత్త కొత్తగా వచ్చి ఇన్స్టిట్యూట్స్ పెడుతుండ్రు. ఈ ఇన్స్టిట్యూట్స్ కాదు, ఇన్స్టిట్యూట్ పెట్టి స్కిల్స్ నేర్పిస్తాం, స్కిల్ సెట్స్ నేర్పిస్తాం, మాకు డిగ్రీ ఏమో వేరే కాలేజ్లో ఏదో యూనివర్సిటీ నుంచి ఇప్పిస్తాం అని చెప్పి చాలా చెప్తున్నారు. అలా కాకుండా దీన్ని దాదాపు ఒక 10 ఏళ్ళ క్రితమే, 10-14 ఏళ్ళ క్రితమే ఎస్ఆర్ విద్యా సంస్థలు, ఎస్ఆర్ మేనేజ్మెంట్ వాళ్ళు ఆలోచించి ఇలాంటి సిస్టమ్ని ఫస్ట్ టైం ఇన్ ఇండియా ఈ సిస్టమ్ తీసుకొని వచ్చిండ్రు. దాదాపు ఇప్పుడు 14 ఏళ్ళు అవుతుంది వాళ్ళ కాలేజ్ ఎస్టాబ్లిష్ చేసి ఇక్కడ హైదరాబాద్లో. ఓన్లీ 280 సీట్స్ ఉంటాయి. ఇది ఒక సువర్ణ అవకాశం, ఇది ఒక బంగారు అవకాశం. ఈ మీరు యూఎస్కి వెళ్ళాలనుకున్న పిల్లలకు ఇది ఒక బంగారు బాట లాంటిదే. ఎందుకంటే ఈజీ, వెరీ ఈజీ. మీకు సిలబస్ కూడా ఏంటంటే మళ్ళీ ఫారెన్ యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు కూడా ఇక్కడ అక్కడ ఒకటే సిలబస్ ఉంటుంది కాబట్టి అక్కడ కూడా ప్రాబ్లం ఉండకుండా ఉంటుంది. ఈ కాలేజ్ ఫెసిలిటీస్ అంటే సిటీ మొత్తం నుంచి, హైదరాబాద్ మొత్తం నుంచి ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఉంది. అదేవిధంగా వీళ్ళకి హాస్టల్ ఫెసిలిటీ ఉంది. ఈ హాస్టల్ వచ్చేసి మళ్ళీ సిటీలోనే ఉంది వీళ్ళ హాస్టల్, అక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంది. ఈ ఎస్ఆర్ బ్రాండ్ అంటే దాదాపు తెలంగాణలోనే ఎస్ఆర్యు యూనివర్సిటీ కింద ఈ ఒక పెద్ద బ్రాండ్గా ఉన్న కాలేజ్ విద్యా సంస్థలు ఎస్ఆర్ విద్యా సంస్థలు. 200 కాలేజెస్కి పైగా వీళ్ళ సంస్థలు ఉన్నాయి. అదేవిధంగా ఎస్ఆర్ యూనివర్సిటీ ఉంది. ఈ ఎస్ఆర్ యూనివర్సిటీ ఈ దీనికి ఎస్ఆర్ఐఐటికి మాతృ సంస్థే ఎస్ఆర్ యూనివర్సిటీ. ఆ ఎస్ఆర్ యూనివర్సిటీ పొజిషన్ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో 98th ర్యాంకింగ్లో ఉంది. The best university and the top most university in తెలంగాణలో ఉంది. వాళ్ళదే ఈ ఎస్ఆర్ ఐఐటి అన్నట్టు. అంటే ఇది ఒక స్పెషల్ ప్రోగ్రామ్ డిజైన్ చేసి 14 ఏళ్ల క్రితమే ఒక ముందు ఆలోచన ఆలోచించి వీళ్ళు ఇక్కడ స్థాపించారు. దీన్ని పిల్లలు మీకు ఇక్కడ జాబ్స్ కూడా, దీంట్లో జాబ్ ప్లేస్మెంట్స్ కూడా పర్లేదు. ఎందుకంటే ఎస్ఆర్ యూనివర్సిటీ ఉంది కాబట్టి ప్లేస్మెంట్స్ ఆఫీసర్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఈ పిల్లల్ని ట్రైన్ చేస్తుంటారు. సో ఇక్కడ ఏమవుతుందంటే జాబ్ ఆపర్చునిటీస్ కూడా మంచిగానే ఉంది, మంచి ప్యాకేజెస్ కూడా ఉన్నాయి. కానీ ఇది జాబ్స్ కోసం కాదు. ఎవరైతే అబ్రాడ్కి వెళ్ళి చదువుకోవాలనుకున్న పిల్లలు మాత్రం దీన్ని ప్రిఫర్ చేయండి. ఇది బంగారు ఆపర్చునిటీ. ప్లస్ ఎందుకంటే modern education, new syllabus, updated syllabus. చాలా engineering కాలేజెస్ ఉన్నాయి జేఎన్టీ కింద. అందరూ ఏంటంటే దాదాపు 70 to 80% అన్నీ అవుట్డేటెడ్ సిలబసే ఉన్నాయి అన్ని కాలేజెస్లో. ఈ modern syllabus, industry curriculum design, industry standards దగ్గర కరికులం డిజైన్ చేసుడు, ప్లస్ ఫారెన్ యూనివర్సిటీస్ తోటి కనెక్షన్స్ అండ్ కొలాబరేషన్స్ ఉన్నాయి కాబట్టి మీ పిల్లలు ఇక్కడ 3 ఇయర్స్ ఇక్కడ చదవచ్చు, 1 ఇయర్ యూఎస్లో చదవచ్చు, మళ్ళీ యూఎస్ యూనివర్సిటీ నుంచి కూడా బిఎస్ డిగ్రీ వస్తుంది అన్నట్టు. లేదు నేను యూఎస్కి వెళ్ళాల్సిన ఆలోచన లేకుండా ఇక్కడనే కూడా 4 ఇయర్స్ కూడా కంటిన్యూ చేసుకోవచ్చు. సో వీళ్ళ క్యాంపస్ 14 ఏకర్స్ ఆఫ్ ల్యాండ్లో వీళ్ళ campus green, neat and green క్యాంపస్గా ఇది పేరు తెచ్చుకుంది. చాలా నీట్గా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, చాలా ప్రశాంతమైన వాతావరణంలో పిల్లలు ఏ విధంగా అయితే చదువుకోవాలంటే ప్రశాంత వాతావరణంలో చదువుకోవాలి. సిటీ పొల్యూషన్కి, సిటీ సౌండ్స్కి దూరంగా మంచిగా ప్రశాంతమైన వాతావరణంలో వీళ్ళ కాలేజ్ ఉంది. మన వాళ్ళు అందరం వెళ్ళి, మన టీం అంతా వెళ్ళి అక్కడ వీడియో షూట్ చేసుకొని వచ్చిండ్రు. కాలేజెస్ అన్ని చూసినప్పుడు ఇది ఒక డిఫరెంట్ కాలేజ్గా దాన్ని షూట్ చేసుకొని వచ్చాను. దాని తర్వాత వారి ప్రిన్సిపాల్ గారితో మాట్లాడాం, అదేవిధంగా వాళ్ళ చైర్మన్ గారితో కూడా మాట్లాడినాం. చెప్పినప్పుడు వాళ్ళ విజన్ ఏంది అన్నది చాలా అద్భుతంగా అనిపించింది, బాగా అనిపించింది. ప్లస్ that ఇది కొత్త సిస్టమ్ కాదు. వీళ్ళు 2011లో ఎస్టాబ్లిష్ చేసినట్టే they have 14 years of experience. SRIIT SR విద్యా సంస్థలకు దాదాపు 45 to 50 years of legacy ఉంది ఎడ్యుకేషన్. దాని ఎడ్యుకేషన్ని ఒక ప్యాషన్గా వాళ్ళు డ్రైవ్ చేస్తున్నారు. ఎడ్యుకేషన్ని ఒక బిజినెస్గా కాకుండా ఒక ప్యాషన్గా ఏదో ఒకటి చెయ్యాలి సమాజానికి అన్నట్టు వాళ్ళు డ్రైవ్ చేస్తున్నారు. కాబట్టి ఇది ఒక తెలంగాణ చైర్మన్గా ఉండి తెలంగాణ కాలేజెస్లో ఇప్పుడు మనం ఎన్నో ఉన్నాయి, నారాయణ, శ్రీ చైతన్య కాలేజెస్కి కాంపిటీషన్గా కూడా ఈ ఎస్ఆర్ ఇంటర్ కాలేజెస్ కాంపిటేటెడ్ వాటితో సమబుద్ధిగా పోట్లాడుతున్నాయి, వాటితో సమబుద్ధిగా స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నాయి. సో ఈ సంస్థ వారిదే ఈ ఎస్ఆర్ఐఐటి. ఓకే ఫ్రెండ్స్, ఈ మీ ఎవరైతే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరైతే ఫారెన్కి వెళ్ళి చదువుకోవాలనుకున్న వారికి ఇది ఒక అద్భుతమైన అవకాశం. No GRE, no TOEFL, only మీరు 3 ఇయర్స్ ఇక్కడ చదువుకోవచ్చు. కాలేజ్కి వెళ్ళినట్టే ఫైనల్ ఇయర్ వచ్చేసి యుఎస్లో వెళ్ళిపోయి చదువుకోవచ్చు.